సెకండ్ భువనగిరి అన్న.
ఇక భువనగిరి ఇది జనరల్ స్థానం. ఇది భువనగిరి జనరల్ స్థానం, నల్గొండ ఆ నల్గొండ జిల్లా, ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా.
ఎస్,
దాదాపు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం కాంగ్రెస్ గెలిచింది ఎమ్మెల్యే స్థానం.
ఒక మన జనగామ ఒక్కడ పల్లా రాజేశ్వర గెలిచి ఇది భువనగిరి.
జనగాం ఒక్కటి పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచింది, అది ఆ అవును గెలిచిండ్రు. ఇక్కడ ఇక భువనగిరి జనరల్ స్థానానికి వచ్చేసి క్యామ మల్లేష్, ఈయన బీసీ సామాజిక వర్గం.
ఎస్,
కిరణ్ కుమార్ రెడ్డి ఆ కాంగ్రెస్ నుండి నిలబడ్డాడు. బూర నరసయ్య గౌడ్ BJP నుండి ఉన్నాడు.
BJP. ఎస్,
ఈ బూర నరసయ్య గౌడ్ మొన్నటిదాకా బీఆర్ఎస్ లో ఉన్నాయనే, టికెట్ రాకపోవడం వల్ల
లేదు అంటే రెండు మొన్న మునుగోడు అప్పుడే టికెట్ ఆశించిండు, అప్పుడు అప్పుడు రాకపోతే మునుగోడులోకి వెళ్ళిపోయి అప్పుడే వెళ్ళిపోయిండు అప్పుడే వెళ్ళిపోయిండు.
టికెట్ ఆశించింది, అప్పుడు రాలేదు, అప్పుడు నిరాశ ఎదురైంది, అప్పుడే వెళ్ళిపోయింది. ఆ ఇది దీనికి సంబంధించి ఇది విషయం. అయితే ఈ ముగ్గురు వ్యక్తులకు సంబంధించి భువనగిరిలో ఎట్లున్నది?
భువనగిరి కాంగ్రెస్, కానీ ఇక్కడే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఒకటి ఉందన్న.
భువనగిరి అంటే కాంగ్రెస్ కు పట్టున్న ప్రదేశం ఇది.
భువనగిరి అంటే నల్లగొండ జిల్లాకు కొంచెం దగ్గరలో, నల్లగొండ జిల్లా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉండే అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ హవా సాగుతుంది అని చాలా మంది అనుకుంటారు.
అవును, వాళ్ళ హవా సాగుతుంది అంటారు,
కానీ ఈ ఎలక్షన్ లో అది రివర్స్ అయిపోతుంది, షాక్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
వాళ్ళకు షాక్ తగలబోతుందా?
రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వేలు కేవలం ఐదు వేల మెజార్టీతోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడి నుంచి విజయం సాధించిండు.
కేవలం ఐదు వేల రెండు వందల పంతొమ్మిది ఓట్ల మెజార్టీతో రెండు వేల పంతొమ్మిదిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి ఎంపీగా గెలిచిండు.
రెండు ఎస్ గెలిచిండు.
ఇక అసెంబ్లీ నియోజకవర్గాలు వచ్చి దీనికి ఉంది ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు ఇబ్రహీంపట్నం, ఆలేరు, మునుగోడు, భువనగిరి, జనగామ, తుంగతుర్తి, నకిరేకల్.
ఎస్
ఈ ఏడిట్లో జనగామలో పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఎస్ అవును
మిగతా ఆరు స్థానాలన్నీ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలో ఉన్నారు.
ఎస్
అయితే ఇక్కడ ఏ విధంగా షాక్ తగలబోతుంది మరి కాంగ్రెస్ కి?
ఏ విధ ఏ విధంగా ఏ విధంగా అనేది ఇప్పుడు మీరు చూడరు ఈ విధంగా
క్యామ మల్లేష్, బూరా నరసయ్య గౌడ్ మధ్యనే ప్రధాన పోటీ ఉన్నది.
పోటీ ఉంది.
ఇక్కడ ఈడ కాంగ్రెస్ కు మరొకసారి గట్టి దెబ్బ తగలబోతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ ఒక్కరో ఇద్దరికో ఎమ్మెల్యేలకు బీసీలకు ఇచ్చింది, అది పోతే పార్లమెంట్ స్థానం కూడా రెడ్డికే ఇచ్చింది కాంగ్రెస్.
అవును అవును రెడ్డి
ఇక్కడ ఉన్నదేమో ఇద్దరు బీసీ వ్యక్తులు.
బీసీ.
ఇక్కడ ఈ ఇద్దరు బీసీ వ్యక్తుల మధ్యనే పోటీ ఉన్నది. ఒకటి BJP, ఆ రెండు బీఆర్ఎస్.
మళ్ళా ఇక్కడ బీ బీసీ ఓటర్ శాతం ఎక్కువ ఉందన్న చాలా.
అక్కడ బీసీల ఓట్లే ఎక్కువ ఉంటాయి.
బీసీల ఓట్లు గౌ గౌడ్ల ఓట్లు కూడా ఎక్కువనే ఉంటాయి.
అవును,
ఇక్కడ ఎక్కడ అంటే బూర నరసయ్య గౌడ్కి ఒక మంచి పేరు కూడా ఉంది అక్కడ.
పేరుంది. అవును,
దా ఈ బూర నరసయ్య గౌడ్ చేయబట్టి కాంగ్రెస్ కు మైనస్ వచ్చింది ఇక్కడ.
బూరా నరసయ్య గౌడ్ చేయబట్టే
బూర నరసయ్య గౌడ్ చేయబట్టే కాంగ్రెస్ ఓటర్ అంతా బూర నరసయ్య గౌడ్ తీసుకెళ్ళిపోతుండు. కానీ బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం బీఆర్ బీఆర్ఎస్ ఉంది.
బీఆర్ఎస్కే ఉన్నది.
ఇప్పుడు ఈ ఐదు నెలల్లో బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వ్యతిరేకత కారణంగా ఇప్పుడు అక్కడ భువనగిరిలో నువ్వు ఎవరిని కదిలించినా మేము ఇంకోసారి కాంగ్రెస్ కోటేయమని చెప్తారు.
ఎందుకంటే నల్గొండ అంటే ఒకప్పుడు కరువు ప్రాంతం.
ఎస్,
కరువు ప్రాంతానికి నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, ఊహించని స్థితిగతులు మారినాయి.
ఇప్పుడు అక్కడ గెలిచిన మిగతా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అన్న, వాళ్ళు మొన్న మన వాళ్ళు ఈ ఐదు నెలల లోపు ఒక మీటింగ్ పెట్టుకొని రైతు బంధు రాలేదని వీళ్ళ మీదకి ప్రజలు ఆల్రెడీ తిరగబడ్డారు.
తిరగబడ్డారు,
ఈ ఆలయానికి సంబంధించిన ఎమ్మెల్యే మీద మాకు రైతు బంధు ఎందుకు ఎత్తలేమని తిరగబడ్డారు. అట్లాంటి సిచ్యువేషన్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ అక్కడ.
తిరగబడ్డారు. దానికి తోడు ఇక్కడ ఆ భువనగిరి ఆ నల్గొండ ప్రాంతం మొత్తం ఇసుక దందాకు బాగా బాగా ఇసుక దందా జరుగుతుంది బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఎస్
అక్కడ ఎమ్మెల్యేలు అంతా ఇసుక దోసుక తింటారు.
అవును
ఏది గాదరి కిషోర్ కావచ్చు, లేకపోతే జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, అంతకు ముందున్న మునుగోడు ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళందరి మీద ఇసుక దందా అని ఒక ఆరోపణ ఉండే.
ఎస్
ఈ ఐదు నెలల్లో దానికి సంబంధించి ఏమైనా కట్టడి చేసిందంటే ఏం లేదు, ఇంకెక్కువ ఎత్తుకపోతాను, ఇంకె ఎక్కువ ఎత్తుకపోతాను.
ఏం లేదు, ఇంకెక్కువ అయింది ఇంకెక్కువ అయింది ఇప్పుడు ఇప్పుడు ప్రజలకు తెలిసిపోయింది, ఆ ఇన్ని రోజులు వీళ్ళందరూ అబద్ధమే చెప్పారు, అయితే ఇన్ని రోజులు మమ్మల్ని కప్పిపుచ్చారు అనేది ప్రజలకు స్పష్టంగా తెలిసిపోయింది. సో అక్కడ బీ బీఆర్ఎస్ క్యాండిడేట్ క్యామ మల్లేష్ విజయం సాధించే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్.
ఇది షాకింగ్ ఫ్యాక్టర్ ఇది. ఎందుకంటే అక్కడ ఉన్న పదకొండు పన్నెండు సీట్లలో పదకొండు మంది కాంగ్రెస్ వాళ్ళే, ఒక సీట్ ఇడిచి పెడితే.
కాంగ్రెస్
అయితే ఈయన విజయ అవకాశానికి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే కాంగ్రెస్ మీద వచ్చిన వ్యతిరేకత ప్రధానంగా కనబడుతుంది. ఇక BJP క్యాడర్ తక్కువగా ఉండడు. యాక్చువల్లీ ఈ నల్గొండలో BJP పెద్దగా ఉండదు ఉండదు ఇక పైగా భువనగిరి ఆ ప్రాంతంలో యాదాద్రి గుట్ట అక్కడ ఉన్నా కూడా హిందూ సెంటిమెంట్ అక్కడ పనిచేయదు, హిందూ సెంటిమెంట్ అక్కడ పనిచేయదు.
కొంచెం హిందూ హిందూ సెటిల్మెంట్ అక్కడ ఏం లేదు.
ఇక బీసీ వర్గాల్లో బలమైన పట్టు. నిజానికి నల్గొండలో ఆ సుధాకర్ గౌడ్ అన్న కావచ్చు, ఆ లేకపోతే బూర నరసయ్య గౌడ్ కావచ్చు, క్యామ మల్లేష్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎప్పటి నుండో నల్గొండలో బీసీలుగా పట్టు సాధించాలని ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నారు.
ఎస్ క్యామ మల్లేష్ వీళ్ళ
కాకపోతే వాళ్లకు ఆ పట్టు దొరకక వాళ్ళు ఏదో ఒక ఏదో ఒక పార్టీలో పోయి గెలవాలనే ఆలోచనతో ఉన్నారు.
ఎస్
అట్లా చూసుకుంటే ఇప్పుడు బూర నరసయ్య గౌడ్ కావచ్చు, క్యామ మల్లేష్ కావచ్చు, ఒక గట్టి పట్టుదలతో ఉన్నారు. అక్కడ యాదవ సామాజిక వర్గము, ఈ గౌడ్ల సామాజిక వర్గము అధికంగా ఉంటది.
గౌడ్ గౌడ్ సార్ చాలా ఎక్కువ. అవును
వాళ్ళు గనక ఆ బీసీలు గనక ఏది ఈ భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ కింద ఉన్న ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన బీసీలు గనక ఆలోచన చేసి, ఇప్పటికే రెడ్డీలు ఉన్నారు మొత్తం ఎమ్మెల్యేలు, ఈసారి మాకు పార్లమెంట్ లో బీసీఏ కావాలనుకుంటే బూర నరసయ్య గౌడ్, క్యామ మల్లేష్ ఈ రెండిట్లో విన్నింగ్ అవుతారు.
అవును క్యామ మల్లేష్ అంతే.
ఒకవేళ వాళ్ళు మోసపోతే అది చెప్పలేం, కానీ మన వరకు ఇక్కడికి వచ్చిన రిజల్ట్ మాత్రం క్యామ మల్లేష్కే ఉంది.
వాళ్ళు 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 మోసపోయే ఛాన్స్ అయితే లేదన్న. ఒకవేళ ఏదన్నా తప్పిదం జరిగితే బూర నర్సయ్య గౌడ్ గెలిచే అవకాశం ఉంది. ఇప్పటి వరకు అయితే క్యామ మల్లేష్ కు కొంచెం ఎడ్జ్ అయితే కనబడుతుంది. ఎందుకంటే
క్యామ మల్లేష్ ఏంటిది, ఏ సామాజిక వర్గం?
ఈయన కూడా బీసీ సామాజిక వర్గమే. ఆ ఈయన ఈయనకి ఎక్కువ అంటే మన ఈయన గతంలో బీసీ వర్గాలందరినీ ఒక ఒక కాడికి తెచ్చి చాలా బీసీ బీసీ వర్గాల్లో కొంచెం పట్టున్న వ్యక్తి.
ఉద్యమాలు చేసినోడే.
ఈయనకి ఎంత పట్టు ఉందో ఈ మన బూర బూర నర్సయ్య గౌడ్ కూడా అంత పట్టుంది.
బూర నరసయ్య కూడా అంతే పట్టుంది, పట్టుంది
కాకపోతే ఏమైందంటే బూర నర్సయ్య గౌడ్ మైనస్ ఏమైందంటే కొంచెం BJP క్యాడర్ కొంచెం తక్కువ ఉండడం వల్ల అది బీఆర్ఎస్ కొంచెం ప్లస్ అయిపోయింది.
తక్కువ ఉన్నది ఆడ. ఎస్
మళ్ళీ జనగాంలో మన మన పల్లా రాజశేఖర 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 రెడ్డి ఉండడం వల్ల కొంచెం ఈయన కూడా ప్లస్ అయింది. ఆ దానివల్ల ఈయన యాదవ్ సార్.
ఎస్, ఓకే, కామ మల్లేష్ యాదవ్. మొత్తానికైతే ఒక గౌడ బిడ్డ, ఇటు చూస్తే యాదవ్ బిడ్డ, ఇద్దరి మధ్యనే భువనగిరి ప్రాంతంలో, భువనగిరి పార్లమెంట్ లో ఆ ఫైటింగ్ ఉంది, గెలుపు అవకాశాలు అనేది. ఈ గెలుపు అవకాశాల్లో క్యామ మల్లేషే గె- గెలవబోతున్నాడు, ఆయనకే ఎడ్జ్ ఉన్నదని మా సర్వే ద్వారా తెలిసింది.
ఎస్, ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మన Teenmar Mallanna ఇదే కాన్స్టిట్యున్సీ సంబంధించిన వ్యక్తి.
ఆ ఇదే సామాజిక వర్గం, ఆ ఆలేరు మాదాపూర్ గ్రా సంబంధించి.
ఆలే ఆలేరు ఆలేరు సంబంధించిన
ఇక వాంది నడుతుంది తొకగాంధీ, కానీ ఇక ఇది ఇక్కడ కూడా కాంగ్రెస్ పోయినట్టే, మూడో స్థానం ఇక్కడ కూడా.
ఎస్, మూడో స్థానం ఇది కూడా.